కలియుగ దైవం వెంకటేశ్వరుని పేరు తలిస్తేనే కళ్యాణ వైభోగం. అలాంటి కలియుగనాథుని శ్రీ kalyanavenkateswaraswamy ఆలయం చిత్తూరు జిల్లా నారాయణవనంలో ఉంది. సాక్షాత్తు శ్రీ ఏడుకొండలవాడు ఎరుకులసానిగా తిరుగాడిన పవిత్రమైన తిరువీధులు ఉన్న పురం నారాయణవనం. లోక kalyanam కోసం పద్మావతి శ్రీనివాసులు భూలోకంలో పరిణయమాడిన స్థలం ఈ నారాయణవనం. తిరుమల యాత్రలో తప్పక దర్శించాల్సిన ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆనాడు ముక్కోటి దేవతల సమక్షంలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల kalyanam అంగరంగ వైభవంగా జరిగింది. స్థల పురాణం ప్రకారం శ్రీ వెంకటేశ్వరుని మామగారైన ఆకాశరాజుకు పిల్లలు లేకపోవటంతో పుత్రకామేష్టి యాగం చేశాడంట. పొలాన్ని నాగలతో దున్నుతుంటే నాగలికి ఓ పెట్టె అడ్డు తగిలింది. దాన్ని తెరిచి చూడగా అందులో ఒక ఆడ శిశువు ఉందంట. ఆ శిశువుకు పద్మావతి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు ఆకాశరాజ దంపతులు. తర్వాత క్రమంలో వైకుంఠం నుండి భృగు మహర్షి కారణంగా శ్రీమన్నారాయణుడు భూలోకంలోకి రావటం, వకులమాత ఆశ్రమంలో శ్రీనివాసుడిగా ఉండటం జరిగింది. కలియుగంలోని శ్రీనివాసుడు శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించాడు. ఆకాశరాజు కుమార్తె పద్మావతి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి, వకులమాత పుత్రుడు శ్రీనివాసుడు అవతార పురుషుడు. వీరిరువురికి kalyanam జరిపించాలని వకులమాత, ఆమె సన్యాసిని, ఆశ్రమవాసి, నాగరికతకు దూరంగా ఉంది. శ్రీనివాసునితో పద్మావతి దేవి పరిణయం జరిపించి తరించిందా పుణ్యమూర్తి. ఆ కళ్యాణానికి సకల దేవతామణులు విచ్చేశారు. ఆ మహానంద ఘటన జరిగింది ఈ నారాయణవనంలో. శ్రీ వెంకటేశ్వరుని భక్తగ్రమ్యునిగా చెప్పబడే శ్రీ తండమాన్ చక్రవర్తి అయిన స్వయంగా ఈ నగరాన్ని శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని నిర్మింపజేశాడన్నది చారిత్రక సత్యం. గర్భాలయంలో కళ్యాణ వెంకటేశ్వరుని మూర్తి అత్యంత సుందరంగా ఉంది. శ్రీనివాసుడు పద్మావతిని ఇక్కడే చూశాడన్న ఇతిహాసాన్ని నిజం చేసేలా చేతిలో విల్లు ధరించి ఉంటాడు. ఇక్కడి మూల విరాట్ కుడి చేతిలో కళ్యాణ కంకణం మరియు ఎడమ చేతిలో వేట ఖడ్గం ధరించి ఉంటారు. ప్రాంగణం లోపల పద్మంలో కూర్చొని ఉన్న పద్మావతి అమ్మవారు ఆలయం ఉంది. kalyanam జరిపించుకుంటున్న ఈ పెండ్లి కొడుకు సర్వాలంకరణ భూషితుడై సుందరాకారుడై భక్తజనులకు తన చల్లని చూపులతో ఆదరిస్తుంటాడు. శ్రీదేవి భూదేవి ఉత్సవమూర్తులు గర్భాలయంలో వేచి ఉన్నారు. గర్భాలయ ముఖద్వారం వద్ద నాలుగు చేతులతో ఆయుధం ధరించిన ద్వారపాలకులు విగ్రహాలు రమణీయంగా ఉన్నాయి.
ముఖ్యంగా ఈ ఆలయంలో గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. గర్భాలయం అంతరాలను ముఖమండపానికంటే ఎత్తులో ఉంది. ఇక్కడ తిరుమల ఆలయానికి, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయాలకు భిన్నంగా లక్ష్మీదేవి ప్రత్యేకంగా మందిరం ఉంది. నారాయణవనంలో అమ్మవారి ఆలయం ముందు భాగంలో పెద్ద తిరగలి ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. శ్రీనివాసుని kalyanam సమయంలో ఈ తిరగలిని ఉపయోగించారన్నది ఇక్కడ పౌరాణిక ఇతిహాసం. అమ్మవారికి నలుగు పెట్టడానికి సుండిపిండి కోసం ఈ తిరగలిని ఉపయోగించినట్టు చెప్తారు. ఆలయ ప్రాంగణంలోనే దక్షిణం వైపు వరదరాజస్వామి ఆలయం ఉంది. ఉత్తరం వైపున మరిన్ని దేవతామూర్తులు ఉన్నారు. ఆలయానికి వెనక వైపున కోనేరు ఉంది. ఆనాటి రాజ కైంకర్యాలతో ఆలయం శోభించిందని చాటి చెప్పే ప్రత్యేక ఈ సరోవరం మధ్యలో నిరాలి మండపం మనకు కనువిందు చేస్తుంది. కళ్యాణ వెంకటేశ్వరుని ఆలయానికి కొద్ది దూరంలో సొరకాయ స్వామి ఆలయాన్ని తప్పక చూడాలి. ఇక్కడ నిరంతరాయంగా వెలుగుతున్న హోమగుండంలోని విభూదిని ధరిస్తే అనేక విధాల పీడలు తొలగిపోతాయన్నది స్థానిక ప్రజల నమ్మకం. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు, అబ్బాయిలు లేదా వారి తల్లిదండ్రులు ఇక్కడ స్వామి అమ్మవార్లను దర్శించి ప్రార్థిస్తే అతి త్వరలో వివాహం జరుగుతుందని ప్రతీతి. కేవలం దర్శనముచే వివాహం, సంతానం, ఐశ్వర్యం అందించే నారాయణపురంలోని శ్రీ పద్మావతి కళ్యాణ వెంకటేశ్వర్లు. ఈ దేవాలయం నిర్వహణ బాధ్యతలు పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి ఏడు అమ్మవారికి పద్దెనిమిది రోజుల పాటు జాతర జరుగుతుంది. ఇంకా మరీ ప్రత్యేకంగా ఇక్కడ పెళ్లి కాని అమ్మాయిలకి, అబ్బాయిలకి కళ్యాణ కంకణాలు ఇస్తూ ఉంటారు.